టెక్నాలజీ ఎంత పెరిగిందో ఈ మధ్యకాలంలో మనందరికీ తెలిసిందే. అయితే టెక్నాలజీ ద్వారా నష్టం ఉంది, యాజ్ వెల్ యాజ్ లాభం కూడా ఉంది. ఇది మనందరికీ తెలుసు. అంటే కొన్ని కొన్ని టైమ్స్ టెక్నాలజీ ఎంత భయంకరంగా అయిపోయిందంటే కొన్ని కొన్ని అసలు అంటే ఫేక్ వీడియోస్ వస్తున్నాయి, లేకపోతే సైబర్ నేరాలు ఇట్లాంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అది ఇంకో సైడ్. బట్ అదర్ సైడ్ ఏముంది అని అంటే కొన్ని కొన్ని మంచి కూడా చేస్తోంది ఏఐ, అది కూడా. సో ఏఐ సహాయంతో ఈరోజు ఒక కేసునైతే ఛేదించడం జరిగింది. అది ఎంత ఓల్డెస్ట్ కేసు అంటే అసలు దాంట్లో సాక్ష్యాలు లేవు, నిందితుల్ని గుర్తించడానికి వీల్లేదు, అసలు నిందితులు ఎటు పోయినరో కూడా తెలియదు అన్నటువంటి టైంలో ఏఐ సహాయంతో పంతొమ్మిదేళ్ల కేసుని ఛేదించారు. సో ఇప్పుడు ఇంటర్నెట్లో చాలా చక్కర్లు కొడుతున్నటువంటి కేసు ఇది. ఒక్కసారి అసలు ఏం జరిగింది ఏంటి నేను చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. అన్ని రంగాల్లో కూడా ఏఐ విస్తరిస్తోంది. సో ఇప్పుడు పోలీసులకు కూడా దర్యాప్తులో ఇప్పుడు ఏఐ కీలకంగా మారినటువంటి సిట్యుయేషన్. ఇగో ఈ నిందితులు వీళ్ళిద్దరే, అండ్ తను ఈ కేసులో ఫైట్ చేస్తున్నటువంటి లేడీ. సో ఇందుకు తాజా ఉదాహరణ కేరళలో ఓ ఆశ్చర్యకర ఉదంతం వెలుగులోకి వచ్చింది. స్థానిక పోలీసులు ఏఐ సహాయంతో పంతొమ్మిదేళ్ల నాటి మర్డర్ మిస్టరీని ఛేదించిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. మారు పేర్లతో గుట్టు చప్పుడు కాకుండా బతికేస్తున్న హంతకులను దొరకబుచ్చుకుని బాధితులకు న్యాయం దక్కేలా చేశారు. ఇప్పుడు ఈ వీడియో వైరల్గా మారిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ వీళ్ళిద్దరు కూడా నిందితులు. ఈ ఫోటో తప్పించి అసలు ఎట్లాంటి ఆధారం కూడా లేదనమాట. అసలు ఏంటి కేసు ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలోని కొల్లాం జిల్లాలోని ఆంచల్ టౌన్కు చెందినటువంటి రంజని ఆమె ఆమె నవజాత కవలలు దారుణ హత్యకు రెండు వేల ఆరులో గురయ్యారు. సో కవలల్ని చంపినటువంటి కేస్ అండ్ ఇది రెండు వేల ఆరులో జరిగినటువంటి కేసు. ఆమె బిడ్డలకు తండ్రైన వ్యక్తి మరో స్నేహితుడితో కలిసి వారిని అడ్డు తొలగించుకున్నాడు. సో కన్న తండ్రే యాక్చువల్లీ ఆ బిడ్డల్ని హత్య చేపించినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో రంజితకు అంతకంటే ముందు అదే ప్రాంతానికి చెందినటువంటి దివల్ కుమార్తో సన్నిహితంగా ఆమె ఉండేది. సో ఈ క్రమంలో ఆమె గర్భం దాల్చింది. విషయం తెలియగానే అతడు ఆమెను దూరం పెట్టసాగాడు. సో అనుమానంతో ఈ మహిళ ఎవరైతే ఉన్నారో రంజిత, ఆ మహిళ అంటే ఆ హస్బెండ్కే ఆమె మీద అనుమానం వచ్చింది కాబట్టి దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు సొంత భర్తనే. ఆ తర్వాత ఏమైంది, మిలిటరీలో పనిచేస్తున్నటువంటి అతడు పఠాన్ కోట్కు వెళ్ళిపోయాడు. అయితే డెలివరీ తర్వాత బాధితురాలు కోర్టును ఆశ్రయించింది.
దివిల్ కుటుంబం తనపై వేసిన అపవాదును పోగొట్టుకునేందుకు అతడు డిఎన్ఏ టెస్ట్కు ముందుకు వచ్చేలా ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ మహిళా కమిషన్ను ఆశ్రయించింది. బాధితురాలికి అనుకూలంగా కమిషన్ తీర్పు కూడా ఇచ్చింది. సో మిలిటరీలో పనిచేస్తూ ఉంటాడు. సో మిలిటరీకి వెళ్ళిపోయిన తర్వాత డెలివరీ టైంలో ఆ కోర్టుని ఆశ్రయించింది రంజిత. సో అప్పుడు ఈ దివిల్ కుటుంబం అంటే ఎవరైతే సన్నిహితంగా ఉంటున్నారో అన్న అనుమానం భర్తకొచ్చిందో ఆ దివిల్ కుటుంబం తనపై వేసిన అపవాదును పోగొట్టుకునేందుకు అతడు డిఎన్ఏ టెస్ట్కు ముందుకొచ్చేలా ఆదేశాలు జారీ చేసింది. సో ఈ దివిల్ అనేట ఆయన మీదనే ఈమె భర్తకి అనుమానం ఉండే కాబట్టి ఈయనని డిఎన్ఏ టెస్ట్కు పంపించండి అని ఎవరిని మహిళా కమిషన్ను ఆశ్రయించడం జరిగింది. సో బాధితురాలికి అనుకూలంగా కమిషన్ కూడా తీర్పు వెలువరించింది. సో బాధితురాల తరఫునే కొంత సానుకూలంగా ఉన్నట్టు స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. సో ఇది ఎవరికి నచ్చలేదు? దవిల్ తన స్నేహితుడు రాజేష్ను రంగంలోకి దించాడు. సో ఇది ఏ మాత్రం ఎప్పుడైతే మహిళా కమిషన్ ఎంటర్ అయిందో ఇందులో ఈమెకి అనుకూలంగా వెళ్తోంది తీర్పు అని భావించాడు ఆమె సొంత భర్తనే. అప్పుడు ఏం చేశాడు, అది నచ్చలేదు. ఆ దవిల్ తన స్నేహితుడును రాజేష్ను రంగంలోకి దించాడు. రంజనిని కలిసిన రాజేష్ తనను తాను అనిల్ కుమార్గా పరిచయం చేసుకున్నాడు. అంటే యాక్చువల్లీ ఆమె భర్తకు సంబంధించిన స్నేహితుడు, బట్ ఆయన సొంత పేరు కాకుండా రంజనిని కలిసినప్పుడు అనిల్ కుమార్గా ఆయన పేరు మార్చుకొని చెప్పడం జరిగింది. సో ఆమెకు అండగా ఉంటానంటూ బాధితురాలి నమ్మకం చూరగొన్నారు. నేను నీకు అండగా ఉంటాను, యాక్చువల్లీ ఈ కేసులో నేను హెల్ప్ చేస్తాను నీకు అని అనిల్ కుమార్ రంజితకి చెప్పడం జరిగింది. అప్పుడు ఫిబ్రవరి ఏడున రంజిని తల్లికి ఏదో పని అప్పగించి స్థానిక పంచాయతీ ఆఫీస్కు పంపించాడు. అదే అదనుగా రంజనిని ఆమె బిడ్డలను చంపేశాడు. ఎవరు? ఈ అనిల్ కుమార్ అనే వ్యక్తి, ఆమె భర్త పంపించినటువంటి వ్యక్తి. ఇప్పుడు ఆ ఆమె తల్లితో పాటు ఉండేది కాబట్టి రంజని ఏం చేసిందంటే ఆ రంజనిని కావచ్చు, ఆ తర్వాత ఆమెకు పుట్టినటువంటి ఇద్దరు కవల పిల్లల్ని కూడా ఇద్దరిని చంపేయడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి ఎస్కేప్ అయిన సిట్యుయేషన్ అయితే కనిపిస్తోంది. అయితే ఘటనా స్థలంలో పోలీసులకు ఓ ద్విచక్ర వాహనం లభించింది. జస్ట్ టూ వీలర్ మాత్రమే లభించింది ఈ వీలర్ని చంపినటువంటి ప్లేస్లో. ఇది పఠాన్ కోట్లో రిజిస్టర్ అయి ఉందని తేలడంతో ఆ దిశగా దర్యాప్తు కొనసాగించారు. బండి ఆబ్వియస్లీ బండి దొరికినప్పుడు ఏమనుకుంటారు, ఆ బండి రిజిస్ట్రేషన్ ఎక్కడ, ఎవరి పేరు మీద ఉంది, ఈ సర్చెస్ జరుగుతూ ఉంటాయి. సో ఆ దిశగానే పోలీసులు కూడా ఈ దర్యాప్తును స్టార్ట్ చేశారు. అయితే నిందితులు మాత్రం అప్పటికే పారిపోయారు. ఇంత జరిగి దర్యాప్తు చేస్తున్నటువంటి టైంలోనే పూర్తిగా ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి జారుకున్నారు. వాళ్ళ పేరే కరెక్ట్గా చెప్పలేదు. అండ్ ఇట్లా కర్చీఫ్లు కట్టుకొని వచ్చి రంజనిని యాజ్ వెల్ యాజ్ వాళ్ళిద్దరు పిల్లల్ని చంపిండ్రు, ఎక్కడికి వెళ్ళి గుర్తుపడతారు? సో అగైన్ వేరే చోటుకి పోయి ఈ అనిల్ కుమార్ అనే పేరుతోనే వీళ్ళు మరో జీవితంని స్టార్ట్ చేశారు. అండ్ ఇంటీరియర్ డిజైనర్లుగా పనిచేయడం స్టార్ట్ చేశారు వేరే ప్లేస్కి వెళ్ళి. సో ఈ క్రమంలో ఓ పెళ్లికి సంబంధించిన ఫోటో పోలీసుల దృష్టిలో పడింది. ఫోటోలోని వ్యక్తి ప్రవీణ్ అని, అతడు పుదుచ్చేరిలో ఉంటాడని గుర్తించారు. ఈలోపు నిందితుల పాత ఫోటోలను ఏఐ సహాయంతో విశ్లేషించారు. పంతొమ్మిదేళ్ల తర్వాత నిందితులు ఎలా ఉంటారో ఊహించి ఏఐ కొత్త చిత్రాలను రూపొందించింది. సో ఇదే కేసుకి సంబంధించిన కీలక మలుపు. ఒక కేసు అన్సాల్వ్డ్గా ఉన్నప్పుడు కూడా పోలీసులు చాలా చోట్లకి, చాలా పోలీస్ స్టేషన్స్కి అన్నీ కూడా పంపిస్తూ ఉంటారు. ఇది అన్సాల్వ్డ్ కేసు, సో వీళ్ళిద్దరూ అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులు, ఇగో ఈ ఫొటోస్ అనేటువంటిది వాళ్ళు రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ నిజంగానే hats off to police department also. ఎందుకంటే పంతొమ్మిదేళ్ల అన్సాల్వ్డ్ కేసుకి సంబంధించి ఒక జస్ట్ ఒక పెళ్లికి సంబంధించిన ఫోటో పోలీసుల దృష్టిలో పడితే ఆ ఫోటోలను వ్యక్తి ప్రవీణ్ లాగా ఉన్నాడు, గతంలో మనం ఒక కేసులో వెతుకుతున్నటువంటి ప్రవీణ్ లాగా ఉన్నాడు, అది పుదుచ్చేరిలో ఉంటున్నాడని గుర్తించడం జరిగింది. సో నిందితుల పాత ఫోటోలను ఏఐ సహాయంతో మ్యాచ్ చేసినప్పుడు ఆల్మోస్ట్ ఆ ప్రవీణ్ అనే వ్యక్తికి అండ్ ఏఐ కొత్త చిత్రాలను ఎప్పుడైతే ఒకదానికి ఒకటి మ్యాచ్ చేసే ప్రయత్నం జరిగిందో అప్పుడు నైంటీ పర్సెంట్ ఆ ఫోటోని ఏఐ ఇప్పుడున్నటువంటి అనిల్ ఫోటోని మ్యాచ్ చేస్తే తొంభై పర్సెంట్ పూర్తిగా మ్యాచ్ అయిన పరిస్థితి. సో ఇక్కడే కీలక మలుపు. ఏఐ అతిపెద్ద కేసు సాల్వ్ చేసినట్టు లెక్క. పంతొమ్మిదేళ్ల తర్వాత ఈ కేసుని సాల్వ్ చేసింది ఏఐ సహాయంతో that. So పంతొమ్మిది శా సారీ నైంటీ పర్సెంట్ పూర్తిగా ఆ పర్సన్తోనే మ్యాచ్ చేసింది. అప్పుడు రంగంలోకి దిగారు పోలీసులు, నిందితులను పట్టుకున్నారు. నిందితులు తమ పేర్లను విష్ణు అండ్ ప్రవీణ్ కుమార్గా మార్చుకొని హ్యాపీగా ఇంటీరియర్ డిజైనర్గా మారిపోయి వాళ్ళ వాళ్ళు హ్యాపీగా లీడ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపించింది. ఏంటి, పంతొమ్మిదేళ్ల క్రితం ఒక అమ్మాయిని, ఆ తర్వాత వాళ్ళిద్దరు బిడ్డల్ని చంపేస్తారు, తర్వాత వాళ్ళు ప్లేస్ మార్చేస్తారు, వాళ్ళ వృత్తిని మార్చేస్తారు, పేర్లను మార్చుకుంటారు, ఎవ్రీథింగ్ మార్చుకొని వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేస్తున్న టైంలో జస్ట్ ఒక పెళ్లిలో దిగినటువంటి ఫోటో ఇప్పుడు ఏఐ సహాయంతో పోలీసులు ఛేదించి పట్టుకోవడం జరిగింది. సో పూర్తిగా ఇదంతా చూసిన తర్వాత నిజంగా ఏఐ సహాయంతో ఓ మహిళ ఆమె నవజాత కవలలను దారుణంగా అంతమొందించిన నిందితులను దాదాపు పంతొమ్మిదేళ్ల తర్వాత పోలీసులు అరెస్ట్ చేశారు. పాత ఫోటోలను ఏఐ సహాయంతో విశ్లేషించి వయసు ముదిరైన సరే ఎలా ఉంటారో చెప్పే ఊహాజనిత చిత్రాలను సృష్టించారు. ఈ ఫోటోలు నిందితుడి ప్రస్తుతం ఫోటో తొంభై శాతం ఒకేలా ఉండడంతో వీటి ఆధారంగా నిందితుల జాడ కనుక్కున్నారు. సో ఎవరైనా సరే నేరం చేసినప్పుడు ఇంకా పంతొమ్మిదేళ్ళు అయిందిలే, ఇక ఏం దొరుకుతలే, హ్యాపీగా మేము లీడ్ చేయొచ్చు, హ్యాపీగా మేము ఉండొచ్చు అని అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిపోయిందో ఈ కేసే స్పష్టమైనటువంటి ఎగ్జాంపుల్. అసలు ఏదీ లేదు, ఆధారమే లేదు. పంతొమ్మిదేళ్ల క్రితం ఎప్పుడో నిందితుల ఊహాజనిత చిత్రం అనుకోవచ్చు, లేదంటే ఆ రోజు అక్కడ ఎవరైనా చూసి ఆర్ ఎక్కడైనా రికార్డ్ అయినటువంటి ఈ ఇద్దరు ఈ ఈ ఈ ఫోటో మాత్రమే ఇప్పుడు పోలీసులకు ఆధారం. ఈ ఫోటోని ఆధారం చేసుకొని ఇప్పుడు ఏఐ సహాయంతో ఇప్పుడు ఎట్లుంటాడు, పంతొమ్మిదేళ్ల తర్వాత ఎట్లుంటాడు అని ఒక ఊహాజ ఊహాజనితమైనటువంటి ఫోటోని ఏఐ ద్వారా సేకరించి ఆ నిందితుడు ఇలా ఉండొచ్చు అని చెప్పడం, ఆ తర్వాత నిందితుడిని పట్టుకొని ప్రశ్నించినప్పుడు ఎస్ అది నేనే చంపింది, నేనే, ఇది ఇది ఇలా ఇలా జరిగింది అని ఈయన ఒప్పుకోవడం జరిగింది. సో ఇది అన్సాల్వ్డ్ కేస్, ఇంకా అంతే, ఫైల్ కూడా మూసేసిండ్రు అని అంటారు కదా, ఆ స్టేజ్ నుంచి మళ్ళీ పంతొమ్మిదేళ్ల తర్వాత ఇప్పుడు ఈ ఈమెకి అండ్ వాళ్ళ బిడ్డలకు ఒక రకంగా న్యాయం జరుగుతున్నట్టు ఆర్ న్యాయం జరిగినట్టు లెక్క. నిజంగానే వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటుంది. సో అన్సాల్వ్డ్ కేసుగా ఉన్నటువంటి కేసునైతే ఇప్పుడు ఏఐ సహాయంతో సాల్వ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం ఈ వీడియో అండ్ ఈ కేస్ వైరల్గా మారింది.